నమస్తే మిత్రులారా, ఎవరైతే తెలంగాణలో DSC కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో నెల రోజుల లోపలనే 100% నోటిఫికేషన్ రాబోతున్నది. అదే రకంగా ఎన్ని ఖాళీలు ఉండొచ్చు సార్ అని చెప్తూ ఉన్నారు. దాదాపుగా పేపర్లో 9800 ఇస్తున్నారు. అదేవిధంగా 2000 అదనపు పోస్టులు కలుపుకుంటే దాదాపు 12,000కు నోటిఫికేషన్ ఇవ్వచ్చు అనేటువంటిది చెప్తూ ఉన్నారు. నిజంగా అన్నీ ఉంటాయి, ఏమైనా పెరుగుతాయా సార్ అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. అసలు వాస్తవం ఏందనేటువంటిది వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి మన వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదే వాస్తవమైనటువంటి పరిస్థితి ఆలోచిస్తే 9800 పోస్టులు అనేటువంటివి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఖాళీలు. అదేవిధంగా స్పెషల్ టీచర్కి సంబంధించినటువంటి 2000, రెండు కలుపుకుంటే 12,000 పోస్టులు విద్యాశాఖ ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది ఎన్ని ఖాళీలు ఉన్నాయని. అయితే మనము తొందరపడ్డా సార్, ఎన్ని రోజులు ప్రిపేర్ కావాలా సార్, ఏదో ఒకటి వేస్తే అయిపోతుండే కదా, ఎందుకు సార్ లేట్ చేస్తున్నారని కొంతమంది వాదన. కొంతమంది సార్ వేస్తే మెగా DSC వేయాలి సార్, లేకుంటే మాకు అన్యాయం జరుగుతుంది సార్ అని కొంతమంది వాదన. అది ఎవరై ఉంటారంటే కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళేమో సార్ ఉన్న పోస్టులైనా వేస్తే అయిపోతుంది కదా, మేము ఏదో రాస్తాం కదా, ఎన్ని రోజులు ప్రిపేర్ కావాలని బాధ. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకేమో 1-2 పోస్టులు కూడా లేవు దాదాపుగా. ఈ పోస్టులు వేస్తే మా పరిస్థితి ఏంటి సార్, మెగా DSC అన్నందుకు ఏమన్నా పోస్టులు ఒక 10 పోస్టులు 15 పోస్టులన్నా మాకు సబ్జెక్ట్ వారీగా ఉంటాయా అనేటువంటి ఉద్దేశంతో మేము అనుకున్నాము. మరి ఇవే పోస్టులు వేస్తే ఇవి మెగా DSC ఎట్లా అవుతుంది సార్ అని కొంతమంది వాదన. మనం తొందరపడ్డా, మనం లేట్ చేసినా ప్రభుత్వము 6 నెలల సమయం అయితే ఇచ్చింది కాబట్టి వాళ్ళు అనుకున్న సమయానికే పెడతారు. న్యాయం జరిగేటట్టుగా నోటిఫికేషన్ ఉండాలనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. కానీ మనం తొందరపడ్డా కానీ లేట్ అయినా కానీ 6 నెలల లోపు 100% నోటిఫికేషన్ అయితే పూర్తి చేస్తామని వాళ్ళు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇక్కడ 12,000 పోస్టులే ఉంటే మెగా DSC ఎలా అవుతుంది సార్? ప్రతిపక్షం వాళ్ళు కూడా అడుగుతారు, రేపు నిరుద్యోగుల నుంచి కూడా మనం ప్రభుత్వానికి అడుగుతారు. కాబట్టి ఈ రకంగా అయితే ఉండబోదు అనేటువంటిది నాకున్నటువంటి ప్రాథమిక సమాచారం. కాబట్టి ఉన్నటువంటి వాటిలో దాదాపుగా టెట్ ఎగ్జామ్ పెడతారా సార్ అని కొంతమంది చెప్తారు. టెట్ ఎగ్జామ్ ఉన్నా లేకున్నా 6 నెలల లోపల టెట్ ఎగ్జామ్ పెట్టాలనుకుంటే పెడతారు. 6 నెలల లోపల రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా అయిపోతుంది. దాని మధ్యలో పెట్టాలనుకుంటే ప్రభుత్వానికి ఇంట్రెస్ట్ ఉంటే పెడుతుందండి. ఇంకా టెట్ ఎగ్జామ్ ఏదైనా సార్ అని కొంతమంది చెప్తుంటారు. మనం ఏది ఏమైనా ఒకటి ఆలోచన చేయండి, ప్రభుత్వానికి ఒక ఆలోచన ఉంటుంది, అందరికీ సాటిస్ఫాక్షన్ చేయాలనే ఆలోచన ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కాబట్టి 100% ఆ ఆలోచనతోటి ముందుకు టెట్టు ఉంటుందా సార్ కొంతమంది చెప్తున్నారు. టెట్టు చాలాసార్లు పెట్టారండి. మరి ప్రభుత్వం అనుకుంటే 6 నెలల లోపలనే టెట్టు నిర్వహించి మళ్ళీ DSC కూడా నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. మరి పోస్టుల సంఖ్య ఏమిటి సార్? 13,000 12,000 అనేటువంటి మెగా DSC కాదు కదా సార్ అంటే తప్పకుండా గవర్నమెంట్ అనుకుంటే 100% ప్రమోషన్స్ ఇవ్వడం అనేటువంటిది పెద్ద విషయం కాదండి. ప్రమోషన్స్ ఇవ్వాలనుకుంటే ఎస్జిటి ఇంకా ఎక్కువ పోస్టులు పెరుగుతాయండి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు అంతో ఇంతో కొద్దిగా బెనిఫిట్ అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఆ రిటైర్మెంట్ ఏజ్ గురించి కూడా ఆలోచన చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే జూన్ వరకు రిటైర్మెంట్ అయ్యేటువంటి టీచర్లు ఎంతమంది ఉన్నారో ఆ లెక్కలు తీసుకొని ప్రభుత్వం సమగ్రంగా ఆలోచన చేసి నోటిఫికేషన్ వేస్తుంది. కాబట్టి మనం తొందరపడినంత మాత్రాన ఏమి రాదు. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి, మీ ప్రిపరేషన్ అలాగే కొనసాగించండి. ఎందుకు చెప్తున్నానంటే ప్రభుత్వానికి విద్యాశాఖ ఎన్ని క్లియరెన్స్ ఉన్నాయనేటువంటిది స్పష్టంగా తెలియజేసింది. దానికి అనుగుణంగా వాళ్ళు ఏం చేయాలనేటువంటిది తెలుసుకుని నోటిఫికేషన్కి వెళ్తారు. కాబట్టి నోటిఫికేషన్ మెగా DSC ఉండాలన్నటువంటిది ప్రతి ఒక్క నిరుద్యోగి యొక్క ఆశయం. ఆ రకంగా ఉండాలి అనేటువంటిది కూడా నిరుద్యోగుల యొక్క ప్రధాన డిమాండ్. కాబట్టి మనం ఏదో తొందరపడ్డా కానీ ఎన్ని రోజులు చదవాలి, ఇంకా వేస్తే అయిపోతుంది కదా, ఏదో ఒక పీడ అవుతుంది కదా అని కొంతమంది అంటే ప్రభుత్వానికి ఒక అంటే స్పష్టమైన వైఖరి అయితే 12,000 వేకెంట్ ఉన్నాయండి. దానికి అనుగుణంగా మరికొన్ని పోస్టులు ఎలా కలుస్తాయి అనేటువంటి ఆలోచన చేస్తారా లేకుంటే ఏ రకంగా ఉంటుంది అనేటువంటి నెక్స్ట్ ప్రభుత్వం ఆలోచన చేసేటువంటి విధానాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి దాదాపు అయితే మెగా DSC ఉంటుంది అనేటువంటి కాన్సెప్ట్ అయితే అందరికీ తెలిసినటువంటి విషయం. కాబట్టి 100% దానికి అనుగుణంగానే నోటిఫికేషన్ ఉంటుంది. కానీ ఒకటి మాత్రం చెప్పదలుచుకున్నాను, చాలామంది అడుగుతున్నారు ప్రమోషన్స్ ఇచ్చినా ఇంకా భారీగా పోస్టులు అయితే ఎస్జిటికి ఉన్నాయండి. కామన్గా నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఏ జిల్లాల్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేటువంటి కూడా చెప్పాను. ఎస్జిటి చాలామంది స్కూల్ అసిస్టెంట్ ఎన్ని ఉండొచ్చు సార్, ఈ 9800 12,000 చెప్తున్నారు కదా అని చెప్తూ ఉన్నారు. దానికి అనుగుణంగా కూడా తప్పకుండా మరొక వీడియో చేస్తాను మీ అందరి కోసము. సో ఎనీహౌ మిత్రులారా, తొందరపడడం వల్ల ఏదో ఒకటి అయిపోవాలి అనుకోవడం వల్ల మనకు వచ్చేటువంటిది ఏం లేదండి. 6 నెలలు అయితే కంపల్సరీ కావాల్సిందే ప్రభుత్వానికి. కాబట్టి ఒకటి రెండు సార్లు ఆలోచన చేయండి, మీ ప్రిపరేషన్ అలాగే కంటిన్యూ చేయండి. సో ఎనీహౌ మిత్రులారా, నెల రోజుల లోపల నోటిఫికేషన్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అది నోటిఫికేషన్ అనేటువంటిది మెగా DSC అనేటువంటిది ఉండాలి, లేకుంటే ప్రభుత్వానికి మెగా DSC అనేటువంటిది 12,000 వేసి మెగా DSC ఎలా అవుతుంది అనేటువంటి ప్రశ్నించడానికి అవకాశం ఉంటుంది. ప్రతిపక్షాలు కూడా మీరు కొత్తగా పోస్టులు ఏం చేయలేదు కదా, యాడ్ చేయలేదు కదా, మీరు మెగా DSC ఎలా అన్నారు అనేటువంటిది కూడా అడుగుతారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా ఒక అవకాశం ఉంటుంది, అసలు పోస్టులు ఉండి కూడా వేయలేకపోయారు కదా మీరు అని చెప్పడానికి అవకాశం కూడా ఉంటుంది. కానీ ఏది ఏమైనా ముందు ఏం జరుగుతుంది అనేటువంటిది ఒకసారి చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. ఒక్కసారి రివ్యూ అనేటువంటి జరిగిపోయింది, వేకెంట్ ఎన్ని ఉన్నాయి అనేటువంటి తెలిసిపోయింది. కాబట్టి ప్రభుత్వం తప్పకుండా ఒక భారీ నోటిఫికేషన్ వేసి నిరుద్యోగుల యొక్క ఆశలను మమ్ము చేయకుండా తప్పకుండా తమ లక్ష్యం కోసము తము ఎన్ని రోజుల నుంచి కలగన్నటువంటి యొక్క నోటిఫికేషన్ భారీ మెగా DSC ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. వీలైతే తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చేటువంటి లైక్ మరికొన్ని వీడియోస్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది, మరికొంత ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి అనుకూలంగా ఉంటుంది. సో ఎనీహౌ మిత్రులారా, thanks for watching, bye, see you.